సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలోని లేపాక్షి మండల కేంద్రంలో ఘనంగా రథోత్సవ కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ రమానందన్, పురం మున్సిపాలిటీ చైర్పర్సన్ రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. లేపాక్షి మండల కేంద్రంలో గురువారం జరిగిన బ్రహ్మోత్సవాల సందర్భంగా పలువురు ప్రముఖులు, ఆలయ కమిటీ సభ్యులు, అశేష జనం పాల్గొన్నారు.
ముందు ముందుకు అందరికీ తెలియాలని, ఇలాంటి ఉత్సవాలు ముందు ముందు ఇంకా చేయాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ ఉత్సవాలు.
ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లేపాక్షి శివనామ స్మరణతో మారుమూలపోతుంది. ఎక్కడ చూసిన భక్తాదుల రథోత్సవ కార్యక్రమంలో ఆ పరమశివుని చూసి పరమానందంతో నమశివాయ నమశివాయ అని వెళ్తున్నారు. మరి ఇక్కడ లేపాక్షి ఒక చారిత్రాత్మకమైనటువంటి శిల్పకళా వైభవానికి తార్కాణం. మా ప్రియతమ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు లేపాక్షి శివరాత్రి మహోత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. భక్తాదులందరికీ బ్రహ్మాండమైన పాపనాశేశ్వర స్వామి, దుర్గాదేవి, ఆ యొక్క వీరభద్ర దర్శనం చేసుకుని ఆ యొక్క రథోత్సవ కార్యక్రమంలో కన్నుల పండుగ జరగాలని ఈ కార్యక్రమం జరిగింది. నిన్నటి కూడా రాత్రి మా చైర్మన్ రమానంద్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మ్యూజికల్ నైట్, సాంస్కృతిక నృత్యాలు, ఈ కళా వైభవాన్ని తీసుకొచ్చి లేపాక్షి కళా వైభవాన్ని ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించి ప్రజల జాగరణ పూర్తిగా చేసే విధంగా ఆలయ కమిటీ వారు సహకరించారు, శాసనసభ్యులు సహకరించారు. ఇదే ఆనందం, ఇదే వచ్చ
మహాశివరాత్రి సందర్భంగా హిందూపురం నియోజకవర్గం లేపాక్షిలో ఘనంగా శివనవరాత్రి ఉత్సవాలు సాగుతున్నాయి. నందమూరి బాలయ్య గారి సహకారంతో ఈరోజు లేపాక్షిలో బ్రహ్మాండంగా ఉత్సవాలు కొనసాగుతున్నాయి. వేలాదిగా భక్తులు హిందూపురం పరిసర ప్రాంతాలుగా వచ్చి భక్తి శ్రద్ధలతో వీరభద్రస్వామి ఆశీస్సులతో ఈరోజు బ్రహ్మాండంగా ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఇలాగే రాబోయే కాలంలో కూడా
ఈ శివరాత్రి సందర్భంగా వేడుకల్లో లక్షలాది మంది భక్తాదులు తరలివచ్చి ఇక్కడ రథోత్సవాన్ని విజయవంతం చేశారు. ఈ ప్రాంతం కూడా శ్రీరాముడు నడయాడిన ప్రాంతం. ఇక్కడ మన దుర్గమ్మ దేవాలయంలో, వీరభద్ర స్వామి దేవాలయంలో శ్రీరాముడు తన సొంత చేతుల మీదుగా శివలింగాన్ని ప్రతిష్ఠించారు. తరువాత హనుమంతుడు కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించాడు.